శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. పరమపూజ్య శ్రీ ఏకనాథ్ మహారాజ్ దివ్య చరిత్ర అధ్యాయం 17. విఠలుని ప్రతిష్ఠ. కర్ణాటకలోని విఠల భక్తుడు సజ్జనుడొక ఆయన విఠల్ స్వామి మరియు రుక్మిణీదేవి యొక్క అతి సుందరమైన మూర్తులను తయారు చేయించెను. వాటిని తమ గ్రామంలో ప్రతిష్ఠింపచేదలచెను. ఇక 3 రోజులలో ముహూర్తం ఉండగా విఠలస్వామి ఆయన స్వప్నంలో సాక్షాత్కరించి, భక్త, నీవు తయారు చేయించిన మూర్తులను పైఠాన్ నగరంలో నివసించే శ్రీ ఏకనాథ్ మహారాజు వారి వద్దకు చేర్చు, ఇదే నా ఆజ్ఞ అని అంతర్ధానమయ్యెను. ఆ సజ్జనుడు మేల్కొని దివ్య స్వప్నమునందు కనికరించిన ఆ దేవదేవుని దివ్యమంగళ స్వరూపమును తలచి తలచి పులకించిపోయెను. ఎక్కడో దూరాన ఉన్న భక్తునికి అంకితమివ్వవలనని నాకు దర్శనమిచ్చి చెప్పినాడు. విఠలుడంటే ఆ భక్తుడెంతటి శ్రేష్ఠుడో, ఎంత గొప్పవాడో, ఆయన దర్శనం కూడా చేసుకుని నా జన్మ తరింపజేసుకుంటాను అని తనలో నిశ్చయించుకుని పైఠాన్ నగరం ఎక్కడ ఉన్నదో తెలుసుకుని శ్రీ స్వామివారియు రుక్మిణీదేవి యొక్క మూర్తులను బండ్లకెత్తించుకుని మేళతాళాలతో అనేక మంది బంధువులు భక్తులతో కలిసి ప్రయాణం చేసి ఎట్టకేలకు పైఠాన్ నగరం చేరి గోదావరి నది యందు స్నానాదులు ముగించుకుని శ్రీ ఏకనాథ్ మహారాజు వారిని గూర్చి విచారించుకున్నాడు. సరాసరి ఉత్సవమంతా ఏకనాథుల వారి ఇంటి వైపున పోతుంటే ఆ నదీ తీరంలోని పురోహితులు కొందరు ఈ ఉత్సవం ఏమిటని వచ్చి అడిగితే ఈ నగరంలో ప్రతిష్ఠించమని విఠల్ స్వామి కోరుకున్నాడని ఇక్కడకు తీసుకొచ్చామని చెప్పారు. తమకు మంచి రాబడి ముడుతుందని మూర్తి ప్రతిష్టలు మేము చేయించుతామని వెంటపడ్డారు. కొంతసేపటికి అసలు విషయం వారికి తెలిసింది. ఈ విగ్రహాలు శ్రీ ఏకనాథుల వారికి అప్పగించేందుకై తెస్తున్నారని విని ఆ బ్రాహ్మణులు హతాశులైనారు. కూడా వెళ్ళి సంభావనలు తెచ్చుకోవాలని మనసులో తపన. కానీ బ్రాహ్మణ సంఘం వారు ఏమంటారో ఏమోనన్న భయంతో తబ్బిబ్బు పడుతున్నారు. అలా వచ్చి వచ్చి ఏకనాథుల వారి ఇంటి ముందు ఊరేగింపు ఆగింది. శ్రీ ఏకనాథ్ మహారాజ్ వారు లోపల నుంచి బయటకు వచ్చి వారందరినీ చూచి విషయం తెలుసుకుని ఆహ్వానం పలికారు. శ్రీ విఠోబా రుక్మిణీదేవి మూర్తులకు కళ్యాణం చేయించుదామన్నారు. అక్కడ ఉన్నవారు వచ్చిన వారు కూడా పరమానందాన్ని పొందారు. విఠోబా తనంతట తాను కోరుకుని ఇక్కడకు చేరాడని అందరూ ఎనలేని సంతోషాన్ని పొందారు. సంభావనల కొరకు వెంటపడి వచ్చిన పురోహితులను ఏకనాథులు సోదరభావంతో ఆదరించి శ్రీ విఠోబా రుక్మిణి కళ్యాణ వేడుకలను తమ చేతుల మీదుగా చేయించమని కోరారు. వారు ఏమీ మారు మాట్లాడలేక మంత్రముగ్ధుల వలె యథావిధిగా శాంతి కళ్యాణం చేయించారు. ఘనంగా బ్రాహ్మణులను సత్కరించారు. తర్వాత ఆ మూర్తులను తమ ఇంటి ఆవరణమునందు ప్రతిష్ఠించుకున్నారు. ఆ రోజు నుంచి ఇనుమడించిన భక్తి శ్రద్ధలతో భక్తులు చుట్టుప్రక్కల గ్రామాల వారు కూడా వచ్చి సద్గోష్ఠి యందు పాల్గొంచున్నారు. విగ్రహాలు తెచ్చిన వారు ఒక పక్షం రోజులు శ్రీ ఏకనాథుల వారి కీర్తనలు వింటూ గోదావరి స్నానాదులతో తన్మయత్వాన్ని పొందారు. నిత్యం వారింట జరిగే అన్నదాన విశేషానికి ముగ్ధులైనారు. కొన్ని రోజుల తర్వాత శ్రీ ఏకనాథుల వారి వద్ద నామోపదేశం పొంది దీక్షితులై తమ గ్రామానికి తరలి వెళ్లారు. కృష్ణాష్టమి, ఆషాఢశుద్ధ ఏకాదశి, వైశాఖ పూర్ణిమ, మార్గశిర మాసంలో ధనుర్మాస ఉత్సవాలు అన్నీ ఘనంగా జరుగుతాయి. కాబట్టి వారికి ఎప్పుడు రావాలనిపించితే అప్పుడు రావచ్చునని చెప్పి వీడుకోలు చెప్పారు. ఏకనాథుల వారి సాన్నిధ్యాన్ని మరియు శ్రీ విఠోబా సాన్నిధ్యాన్ని విడవలేక ఎంతో ఖిన్నులై వారంతా తిరుగు ప్రయాణం సాగించారు. దారి పొడవునా ఇక్కడ జరిగిన నామ సంకీర్తనలు, సత్సంగ ప్రవచనాలు జ్ఞాపకం చేసుకుంటూ సజ్జన సాంగత్యంలోని మధురిమను ఆస్వాదిస్తూ ముందుకు సాగిపోయినారు. నిత్య పూజా విధానాలు ఎంతో నియమంతో సాగుతున్నాయి. శ్రీ ఏకనాథుల వారి సత్సంగ ప్రవచనములు సాగుచున్నాయి. శ్రీ ఏకనాథ్ మహారాజ్ వారు కర్మనిష్ఠులు మరియు బ్రహ్మనిష్ఠులు. అది అందరికీ కొరుకుడు పడని విషయము. ఎందుకంటే బ్రహ్మనిష్ఠుడైతే కర్మలను త్యాగం చేయాలనుకుంటారు. అనగా కర్మ సన్యాసం చేయాలి. అప్పుడు కానీ బ్రహ్మనిష్ట కుదరదని చాలామంది యొక్క అభిప్రాయము. ఈయన విషయంలో అందరికీ అర్థం కాని తత్వం ఒకటే. ఈయన గృహస్థుగా సకల ధర్మాలు నిర్వహిస్తూ బ్రహ్మనిష్ఠుల వలె సర్వత్రా పరమాత్మను దర్శనం ఎలా చేయగలడు అని యోచించేవారు. కర్మనిష్ట బ్రహ్మనిష్ఠుల అనేవి ఉత్తర దక్షిణ ధృవాల వంటివి. ఈ రెండు కొనల మధ్య ఆయన ఉంటూ రెండింటికీ సమన్వయం సాధించిన మహామనిషి అని మూడులకు కర్మటులకు అంత త్వరగా అర్థం కాని విషయం. శ్రీ ఏకనాథుల వారు తమ ప్రవచనంలో, సాధకులారా, ఎవరికి ఆత్మానుసంధానం కుదరలేదో అతడు కర్మోపాసనము బ్రహ్మోపాసనం రెండింటికి చెందిన రేవడి అని తెలియండి. ఎవరికి పరమాత్మతో అనుసంధానము లేక ఆత్మానుసంధానమునందు మనస్సు లగ్నమైనదో వాడు సకల కర్మలు కర్తవ్యాలను ఆచరించిన వాడగుచున్నాడు అని చెప్పేవారు. వారి బోధలు ఆచరణలు ఒకే విధంగా ఉండేవి. ఎవరి మాటలకు చేతలకు భేదం లేదో వారే మహాత్ములు. కర్మ, సుకర్మ, వికర్మ, అకర్మల యొక్క మర్మమును తెలిసిన మహానుభావుడే శ్రీ ఏకనాథులు. కర్మయోగం, త్యాగం, జ్ఞాపకం, జప, తప, త్యాగం, జ్ఞానం, జప, తప, యజ్ఞ, వేదాధ్యయన విధులు, వర్ణాశ్రమ సిద్ధాంత ధర్మాలు అన్ని అనుష్ఠాన మార్గాలే. వాటి పర్యవసానము ఫలము ఏమిటి? పరమాత్మానుసంధానమే కదా. బ్రహ్మానుభూతి పొందుటయే మానవ జన్మ యొక్క లక్ష్యమై ఉండగా దానికి మార్గాలైన వాటిని అనుష్ఠించుచు వారి వారి మార్గమే గొప్పదని వాద ప్రతివాదనలు చేయుచు కాలమును వృథా ప్రసంగాలతో గడుపుచుండు వారి పట్ల మనము జాలి చూపెదముగాక, పరమాత్మ వారలను సంస్కరించి ఉద్ధరించునుగాక అని తెలిపి వారు కూడా సన్మార్గమందు పయనించుటకై సంకల్పించినారు. తెలియని వారికి సుఖంగా విషయాన్ని తెలపవచ్చును, తెలిసిన వారికి సుఖతరముగా తెలుపగలము. కానీ తెలిసి తెలియని నరులకు తెల్ప బ్రహ్మకైనా వశమా అన్నట్లుగా తాబట్టిన కుందేటికి మూడే కాళ్లను వానితో ఎవరు వాదించుకుంటూ తమ సమయాన్ని వృథాపరుచుకుంటారు. కావున సద్గురువులు, మహాత్ములైన సత్పురుషులు ఈ మార్గాలన్నింటి పర్యవసానము భగవత్ప్రాప్తి అని గ్రహించి తమ లక్ష్యమును పరమాత్మ యందే నిలిపెదరు. వారు సర్వచరాచర ప్రాణులయందు పరమాత్మను భావించి అఖండానందమును పొందగలరు అని భాగవతం మనకు బోధిస్తున్నది. సాధకులారా, సర్వుల యందు సమదృష్టి, ప్రతిఫలాపేక్ష లేని సేవకులకు పరమాత్మ ప్రసన్నుడవుతాడు. ఆయన సృష్టించిన జగత్తు, ఆయనకు ఉనికి అయిన ఈ జగత్తులో వ్యక్తుల మధ్య వైషమ్యమును భగవంతుడు సహించడు. శ్రీకృష్ణ పరమాత్మ తాను గోపాలుడై గోవులను కాచినాడు, రాజై రాజ్యమేలినాడు. ఏ పాత్రకు అనుగుణంగా ఏ రకంగా వ్యవహరించాలో ఆ రకంగా పాత్ర పోషణ చేశాడు. తనకంటూ ఏమీ అవసరం లేని పూర్ణకాముడాయన. కానీ శ్రేష్ఠ పురుషులను లోకం అనుసరిస్తుంది కాబట్టి లోక సంగ్రహార్థము సకల కార్యాలు చెయ్యాలని అర్జునికి బోధించాడు. తాను నమ్మిన సత్యాన్ని ఆచరించటంలో తను, మన, ధన, ప్రాణాలను సైతం అర్పించటానికి సంసిద్ధం కావాలని బోధించాడు. లోకోపకారము అనగా తోటివానికి ఒక్కనికైనా సాయపడినచో భగవంతుడు సంతృప్తుడవుతాడు. లోకంలోని వారందరూ సుఖంగా శాంతిగా ఉండాలి, పరమాత్ముని దయ అందరికీ కలగాలి, దైవ కృప వలన అందరికీ అన్నం లభించాలి అని నిత్యము ఎవరు ప్రార్థిస్తారో వారే నిజమైన హరిభక్తులు. కష్టంలో ఉన్న వానికి చేయూతనీయాలంటే ధనం ఖర్చు చేయవలసి ఉంటుంది. ధనం మన వద్ద లేకుంటే వారి కష్టం భగవంతుని దయతో నివారింపబడాలని మనస వాచ కర్మణః కోరుకోవటం చాలు. భగవంతుడు అందరిలో ఉన్నాడు. కావున ఎవరికైనా బుద్ధి పుట్టి వారి కష్టాన్ని తొలగిస్తారు. నిర్మలమైన మనస్సు పరమాత్మకు నిలయంగా నిలవగలదు. మానవుడు త్రిగుణాల సంపుటీకరణము అయి ఉన్నాడు. పరమాత్మ త్రిగుణాతీతుడు అనగా నిర్గుణుడు. నిర్గుణుడైన పరమాత్మకు భక్తుడైన వాడు సగుణ రూపంగా చిత్రించి మూర్తిని ఏర్పాటు చేసి ఆరాధన చేస్తూ ఉన్నాడు. భగవంతుడు భక్తికి వశుడు కావుననే అతను ఏ రూపంతో ఆరాధిస్తున్నాడో ఆ రూపంతోనే అతనికి దర్శనానికి అనుగ్రహిస్తున్నాడు. మూర్తి పూజలను ఆత్మద్రష్టలు నిరసిస్తారు. భగవంతుడు మాత్రం ప్రసన్నుడే. ఈ కిటుకును అనగా ద్వైతము అద్వైతము రహస్యమును ఏకనాథ్ మహారాజ్ వారు తెలుసుకున్నారు. కావున వాటి రెండింటికి సమన్వయాన్ని చేసే ప్రయత్నంలోనే భాగవతము విశ్లేషిస్తూ వ్యాఖ్యానం రచించారు. అది ఆయన మాతృభాష అయిన మరాఠీలో ఉన్నది. ఆనాటి పండితులు ఆయనను హేళన చేశారు. కానీ తన గురుని ఆజ్ఞానుసారము ఆయన తన పనిని తాను చేసుకుంటూ పోయారు. ఆ మహాత్ముడు వ్రాసిన మరాఠీ వ్యాఖ్యను తరువాత తరాల వారు తమ తమ భాషలలోనికి అనువదించుకున్నారు. కానీ శ్రీ ఏకనాథ్ మహారాజ్ వారి లేఖని ఎందుగల మాధుర్యము ఏ భాషకు రాలేదని తర్వాతి వారు చెప్పారు. ఏకనాథుని వాణి అనగా సాక్షాత్ విఠలుని వాణి అని ప్రస్తుతి చేశారు. భగవంతునికి భక్తునికి గల అనుబంధమే భాగవతము. భక్తుడు లేకుంటే భగవంతుడు ఎలా వ్యక్తీకరించబడతాడు? భగవంతుడే భక్తుని యందు ప్రేరణలు కలిగించి తన్ను తాను వ్యక్తీకరింపజేసుకుంటాడన్న సత్యాన్ని కళ్లకు కట్టినట్టు చూపారు. ఒకచోట ఏకనాథ్ వారు, ఆహా హే భగవాన్, నీవెంత భక్త పరాధీనుడవో కదా! ఒక భక్తుని మాటను సత్యం చేసేందుకు నీ అనంత శక్తినంతటినీ సూక్ష్మీకరించుకుని ఒక స్తంభం నందు కేంద్రీకరించుకున్నావా? ఏమి నీ లీలా! భక్తుల కొరకు నీవు బ్రహ్మాండమంత రూపాన్ని అతి చిన్నగా చేసి నీ మాయతో దేవకీ గర్భమునందు ఇమిడి ఉన్న సమయం బ్రహ్మాది దేవతలకే ఆశ్చర్యమైంది. నీకు అసాధ్యమేమున్నది అని స్తుతించారు. స్థూలము నీవే, సూక్ష్మము నీవే, దృశ్యము నీవే, అదృశ్యము నీవే, వ్యక్తము నీవే, అవ్యక్తము నీవే, సగుణము నీవే, నిర్గుణము నీవే, లోపల నీవే, వెలుపల నీవే. నీ నుండి ప్రకటమైన మాయ ప్రకృతి మమ్మలను ఆవరించి నిఖిలము నిండియున్న నీ తత్వమును తేడతెల్లముగా గుర్తించుటకు అవరోధముగానున్నది. అందరి కన్నులకు ప్రకృతియే దర్శనమిచ్చుచున్నది. అంతర్లీనముగా నీవును అందులో కలిసి ఉన్న విషయమును గ్రహించలేక సర్వులు పొరబడుచు భగవంతుడు కనిపించడని పరితపిస్తున్నారు. ఓ దేవదేవా, నీవు లేని చోటు ఎక్కడ ఉన్నదయ్యా అని ఎన్నో అభంగాలలో ఏకనాథ్ మహారాజ్ కీర్తించారు. భాగవతంలోనే వారు సగుణోపాసనలోని మర్మాన్ని విడమరుస్తూ నిర్గుణోపాసనతో పరమాత్మను పొందుట కన్నా సగుణోపాసన ద్వారా భగవంతుని ప్రేమను పొందుట సులభతరమని ప్రతిపాదించారు. నిర్గుణోపాసకులకు ఆ తత్వము వాక్కులకు అందదు, మనసుకు అందదు. శాస్త్రాలు కొంతవరకే ఉపకరిస్తాయి, వేదాలు మూగబోయాయి అన్నారు. సగుణోపాసనలో పరమాత్మను భక్తుడు తన ఇష్టమైన విధంగా కీర్తిస్తుంటే పరవశించి సమయానుకూలంగా ఆ రూపాన్ని ధరించి మరీ నర్తిస్తాడు. భక్తి పరాకాష్ఠకు చేరుకుంటే భక్తునికి అన్నపానముల ధ్యాస లేకుండా చేస్తాడు, చిత్తశాంతిని ప్రసాదిస్తాడు. ఇదే లోకంలో తన మహిమ చేత సర్వత్రా గోచరిస్తాడు. ఆయనకు అంకిత భావంతో ఉండాలే గాని అసాధ్యమన్నది ఈ ప్రపంచంలో ఏదీ లేదని నిరూపిస్తాడని నొక్కి వక్కాణించారు. సద్గురు మహిమ. శ్రీ ఏకనాథ్ మహారాజ్ వారి మాటలు చేతలైందే మాత్రము భేదము లేని విధంగా నడుచుకున్నట వలననే వారికి భగవంతుని ప్రేమ సంపూర్ణంగా లభ్యమవుతుంది. ఆయన యొక్క గురుభక్తి ఎంతటి విశిష్టమైనదంటే భగవంతునికి సద్గురునికి ఏమాత్రం భిన్నత్వం లేదనే ఎరుకతో కూడి ఉన్నది. నాథ్ మహారాజ్ వారు తమ గురు సేవా సమయంలో పుష్కర కాలంలోనూ గురుదేవులకు ఎటువంటి బ్రహ్మానుభవం కలదో అటువంటి అనుభూతిని ఆయన స్వయంగా పొందగలిగారు. అందులకే వారు తమ అభంగాలలో ఆయను ఆయన అనుభూతులను ఈ విధంగా వర్ణించారు. భ్రమరకీటక న్యాయము అనుసరించి నా గురు జనార్దనుడు భ్రమరమే నన్ను ఉద్ధరించారు. వారు సాక్షాత్ పరబ్రహ్మమే. కావున ఒక భ్రమరమేమిటి, ఈ సృష్టిలోని సర్వప్రాణులు తామే ఉన్నారని సత్యాన్ని నాకు తెలిపారు. నేనొక కీటకమని భావించగా వారు దానికి ఒప్పుకొనక ఈ కీటకం కూడా తన రూపమేనని తెలిపినారు. నా రూపానికి నా నామానికి ఉనికి లేనట్లుగా అనుభవం ఇచ్చారు. సముద్రంలో కలిసిన నది తన తన నామ రూప గుణములన్నీ కోల్పోయి సముద్రమన్న విశాల భావంతో కలిసిపోయినట్లు అనుభవాన్నిచ్చారు. ధ్యానమందు గురువే, నామోపాసన యందు గురువే, ఈ విశ్వమంతయు గురువేనని అనుభవాన్ని ఇచ్చారు. నా సద్గురుని కృప నన్ను ఈ దేహం నుంచి అతీతుని చేసింది. ఈ జన్మ ధన్యమయ్యేలాగున అనుగ్రహించింది. అంతేకాక ఈ అనంత సృష్టిలోని సత్యాన్ని తెలుసుకునేటందుకై ఈ శరీరాన్ని ఉపయోగించుకునే విధానాన్ని విశదీకరించింది నా సద్గురుని కటాక్షమే. సంసార జనన మరణ సర్పము కాటు వేయగా శ్రీ జనార్దనుని గురువు నాకు ధన్వంతరి రూపంగా లభించినారు. ఇక మరణం లేనట్లు అనుగ్రహించారు. ఆత్మ పరమాత్మల యొక్క అనుసంధానాలతో దాని యొక్క ప్రస్తావనే లేకుండా పోయింది. అనగా జనన మరణ సంసారం నుంచి విముక్తిని చేశారు. నా గురువు అన్నారు, ఏకా చాలా మొండి పిల్లవాడు మరియు తాతగారి చేత గారాబంగా పెంచబడినవాడు. ప్రేమించబడుటే గాని ఇతరులను ప్రేమించుట ఎరుగని బండవాడు. అటువంటి వారిని చేరదీసిన సద్గురు జనార్దన దేవులు ఏనాడూ వీనిని దండించలేదు, వీనిని తప్పు పట్టను లేదు. తల్లి తన బిడ్డకు ఏ విధంగా ప్రేమపూరితమైన స్తన్యపానం చేయిస్తుందో ఆ విధంగానే తల్లి పాత్రను తాను ధరించారు, ప్రేమామృతాన్ని త్రాగించారు. ఈ భారతదేశంలోని గురుకులాలన్నీ తిరిగినా, వేలాది విద్యాలయాలలో విద్యనభ్యసించినా, వందలాది విశ్వవిద్యాలయందు వేదశాస్త్ర పురాణాదికాలు ఎన్ని అధ్యయనం చేసినా సద్గురు జనార్దను సేవలో గడించిన బ్రహ్మానుభూతి ఏకనాథ్కు లభించదని ఢంకా బజాయించి చెప్తున్నాను అని ఒక అభంగంలో రాసుకున్నారు. ఎందుకంటే ఏ గొప్ప విద్యాలయంలో విద్య నేర్చిన వ్యక్తికి కావలసినది ఏమిటంటే అంత గొప్ప విద్వాంసుడే గురుపీఠాన్ని అధిష్ఠించాలనే కోరిక, కుతూహలం అంతకంతకు ఎక్కువై అశాంతిని కలిగిస్తూ వేదనకు గురి చేస్తుంది. ఏకా ఏమని నీ అదృష్టమో, ఏకా ఏమి నీ అదృష్టమో, నీకు సద్గురుదేవులు బ్రహ్మానుభూతిని ప్రసాదించినందున అశాంతి అంటే ఏమిటో తెలియకుండా అయింది. కోరిక అను పదానికి అర్థమే తెలియకుండా, అనగా కోరకుండానే సకలము నీకు సద్గురువై అమర్చిపెట్టారు. నీ అంతటి అదృష్టవంతుడి ఈ లోకంలోనే లేడు అంటూ సద్గురు కృపను కీర్తించారు. మరి ఒక అభంగంలో ఏకా అనువాడు లోహము వంటివాడైతే సద్గురు జనార్దనులు పరశవేది అయినందున లోహమును బంగారంగా మార్చినారు. సాధకులారా, మీరు లోహం వంటి వారైనా సద్గురుని సేవను మరువక చేయండి.
అపరంజిగా మిమ్ము వారే మారుస్తారు. నడుముపై రెండు చేతులు ఉంచుకుని చిద్విలాసంగా పండరీ క్షేత్రంలో నిలిచిన పాండురంగుని సగుణ రూపమే సద్గురు జనార్దుల్ని వారిరువురికి అభేదమును ఏక జనార్దనుడు గుర్తించి చెప్పుచున్నాడు. నమ్మి నామస్మరణ చేసి మీరంతా శుభాలను పొందండి అని ఒకచోట కీర్తించారు. వారి అనుభవం అంతటినీ అభంగాలలో పొందుపరుస్తూ కీర్తనలు చేశారు. భాగవతంలో సకల కోణాలలోనూ గురుభక్తి ద్వారా మాత్రమే భగవత్ప్రాప్తి లభ్యమవుతుందని నొక్కి వ్యాఖ్యానించారు. పరమ గురువు లభించనిదే ఏ మానవునికైనా హృదయ కవాటాలు తెరవబడవని స్పష్టీకరించారు. తాను ఏ మార్గంలో భగవత్ప్రాప్తిని పొందినారో ఆ విషయాన్ని దాచకుండా ప్రతి చోట విశదీకరించినారు. కావున ఏకనాథ భాగవతంలో భగవంతుడే జగద్గురువు, ఆయనే మానవ రూపంలో సగుణమూర్తిగా లభించే గురువు. భగవంతునికి గురువుకి భేదమెంచేవాడు మోసపోతాడు, ఈ జన్మను వృథా చేసుకుంటాడని హెచ్చరికలు చేశారు. భగవంతుని దర్శనం చేయించగల సత్తా కలిగిన గురువే భగవంతుని కన్నా ఎక్కువైన వాడు. కానీ తాను మానవ రూపంలో ఉన్నందున ఆ మాటను అంగీకరించక సర్వమునకు అధికారి అదృశ్యంగా ఉండే సర్వేశ్వరుడేనని మాత్రం చెప్పారు. ఆ మాటలు ఎవరు చెప్తారో వారే సర్వేశ్వరుని రూపమని శిష్యుడు గ్రహించాలి. అలా గ్రహించాలంటే గురుపాదాల చెంత చేరి సేవలు చేయుట తప్పనిసరి. నాన్యా పంథా అయనాయ విద్యతే, అంతకు మినహా వేరే మార్గం లేదు, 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 ముమ్మాటికి లేదని ఏకనాథుడు చెప్తున్నాడని అభంగంలో రాశారు. మానవుడెన్నో కష్టాలకు వచ్చి నిష్ఠాగరిష్ఠుడై జప ధ్యాన తపోదానములు ఉపాసనలు చేస్తుంటారు. తమ ఇష్టదైవ సాక్షాత్కారం కొరకు ధ్యాన ధారణాది నియమాలు ఆచరిస్తాడు. యోగ సాధనలతోనూ ఆహార నియమాలతో శారీరకంగా ఎన్నో కష్టాలు పడతాడు. ఏదో ఒక ధ్యేయమూర్తిని మనసులో చిత్రీకరించుకుంటాడు. అదే మూర్తిని ఎదుట నిలుపుకొని అందుండి ఆ మూర్తి సాక్షాత్కరించాలని కోరుకుంటాడు. తాను కష్టపడతాడు సరికదా, భగవంతుని కూడా కష్టపెట్టుటే అవుతుంది. విశ్వమంతా నిండి ఉన్న పరబ్రహ్మ వీని కోరిక మేరకు అదే రూపం ధరించి సాక్షాత్కరించాలి. అప్పుడు గాని భక్తునికి సాధకునికి తృప్తి కలగదు. ఇదంతా ఆశ్చర్యం. అట్లు కాక ఎదుటనే ఉన్న సద్గురుని పరమాత్మగా భావించటం ఎంత సులభమో యోచించండి. శిష్యుడు శుద్ధచిత్తుడైతే సద్గురువు సర్వసమర్థుడని తెలుస్తుంది. శిష్యుడు దృఢభక్తి కలిగి ఉంటే ఆ గురు శిష్యుల సన్నిధి త్రివేణి సంగమమే. జ్ఞానగంగా అంతర్వాహిని అయిన సరస్వతిగా ప్రవహిస్తుంది. గంగాయముల ప్రతీకలే గురు శిష్యులు. ఈ పవిత్ర సంఘం ఎందరినో పాపవిముక్తులను చేయగలుగుతుంది. ఆ నిర్మల జల ప్రవాహమునందు అందరూ మునిగి తరించెదరుగాక అని ఒక అభంగంలో రాసుకున్నారు. సాధకులారా, గురువునందును శిష్యుని యందును ఈ కనిపించు విశ్వమునందును నిండి నిబిడీకృతమై ఉన్నదే అఖండ పరబ్రహ్మ తత్వము. భాగవతమునందు అద్వైతము మరియు భక్తి అపూర్వంగా కలిసిపోయి ఉన్నాయి. అద్వైతాన్ని అద్వైతాన్ని భక్తి అంటే కొందరు ఒప్పక ద్వైత మార్గమే భక్తి అని వాదిస్తారు. కానీ అది సమంజసం కాదు. అభిన్నత్వము, ఆత్మ పరమాత్మల అభేదము కూడా భక్తియే. అయితే పరమాత్మను తనలో ఆవిష్కరించుకున్న వానికి అన్యమే కానరాదు. అఖండతత్వమే తానై ఉండును. ఈ అనుభవం గురుసేవ ద్వారా తప్ప ఇతరత్రా సాధించలేరు అని ఏకనాథులు తెలిపారు. వారి అభంగాలలో సద్గురు మహిమను ఈ విధంగా గానం చేశారు. ఏకనాథుని పాలిట వేదపారాయణాలంటే జనార్దన స్వామి మహిమ గానమే. ఏకనాథుని శాస్త్రజ్ఞానము సర్వము జనార్దన గురుస్వామి వాక్కులే. పురాణములు పఠనములు జనార్దన గురుస్వామి చర్యలే. యోగ సాధనము జనార్దన గురువుని సేవయే. తపస్సు గురు జనార్దుల కీర్తనమే. సకల కర్మానుష్ఠానములు ధర్మానుష్ఠానములను గురు జనార్దులకు సమర్పించుటయే. ఈ మర్మము ఎరిగిన సచ్చిష్యుణ్ణి గురు జనార్దనులు సన్మార్గమున నడిపెదురుగాక. శ్రీగురుని నామస్మరణయే జీవిత సాఫల్యమునకు సరియైన మార్గము. ఈ విషయం తెలియాలంటే ఎవ్వరికైనా గురు సేవ, గురు సన్నిధిలో నివాసము, గురుప్రసాదము, గురుకృప ఎందలి ప్రచండ శక్తి యొక్క అవగాహన ముఖ్యములు. గురుకృప అనే శక్తి ముందర సకల సాధనలను అణిమాది అష్టసిద్ధులను సిగ్గుతో తలదించుకోవలసిందే అని గానం చేశారు. శ్రీ ఏకనాథుల వారిని ఎంతో దీక్షగా గమనిస్తూ వారి చర్యలను ప్రత్యేకంగా కనిపెడుతూ ఆయన్ని విమర్శిస్తూ నిందిస్తూ గడపటం కొందరికి సరదాగా ఉండేది. ఏకనాథ్ మహారాజ్ వారు నిత్యము భాగవత పఠనము, రచనము, ప్రవచనము చేస్తూ భగవంతుణ్ణి కీర్తిస్తూ గడుపుతుంటే ఆయననే నిరంతరం వ్యతిరేకంగా వైరభావంతో స్మరించటం ఆ బ్రాహ్మణులకు ఆచారము, నిత్యకృత్యమైనది. రామకృష్ణ హరి జై జై, పాండురంగ హరి జై జై.